హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరే. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ డైరెక్ట్గా సబ్జెక్ట్లోకి వచ్చేస్తాను. ఏంటి అంటే ఇప్పుడు మనకి కాతో కూతో వ్యవసాయం భూమి ఉంటుంది కదా, మరి ఏదో ఫ్లాట్గా ఉందిరా అనుకుంటారు. ఇందులో ఫస్ట్ palm oil cultivation చేయాలి అని ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ కోసం చాలా మస్ట్ అండ్ should important అనమాట ఈ వీడియో. కనుక ఫ్రెండ్స్, మన ఏరియాలో దూరంగాను దగ్గరగాను మనకు అందుబాటులో ఎక్కడో పామాయిల్ ఫ్యాక్టరీ ఉంటుంది. అందుబాటులో ఉన్నా లేకపోయినా పర్వాలేదండి, ఫ్యాక్టరీ ఉంటుంది. ఆ ఫ్యాక్టరీ తరపున palm oil cultivation చేయించమని మనకి ఒక ఫీల్డ్ మ్యాన్ అప్పచెప్తారు. ఆయన ఫ్యాక్టరీకి మనకి అనుసంధానంగా ఈ కల్టివేషన్ చేయించడంలో అన్ని సహాయ సహకారాలను చేస్తాడనమాట. అలాగే మా ఊర్లో ఒక ఫీల్డ్ మ్యాన్ ఉన్నారండి, అదేనండి సుభాకర్ గారు అని ఆయన పేరు, త్రీ ఎఫ్ ఆయిల్ ఫామ్కు సంబంధించి ఈ ఎర్నగూడెం అన్నమాట. సరే, ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు అసలు పామాయిల్ ఏ నేలలో అవిద్రా అని అడుగుతారు మీరు. ఏమంటే పామాయిల్ ఆ నేల ఈ నేలని కాదండి, అన్ని నేలల్లో నవ్విద్ది. ఎందుకు అంటే నా లెక్క ఒక్కటే, ఈత చెట్టు బతికినా, కొబ్బరి చెట్టు బతికిందా, ఏ తాటి చెట్టు బతికిందా, వీటికి సంబంధించి ఒక్క చెట్టు బతికిందా అంటే కనుక కంపల్సరీ పామాయిల్ చెట్టు కోప కాసి తీరుతుందండి. ఆయ్, పండని భూమి అంటూ ఏదీ లేదండి, అన్నింటిలోనూ పండుతాయి. కాకపోతే కొంచెం ఎక్కువ తక్కువలు అవుతాయి అన్నమాట, అంతే. ఎక్కువ తక్కువలైనా సౌడు భూమిని కూడా ఇప్పుడు బంగారంలా మార్చేసే మంచి మంచి మాన్యూర్ ఉంది. కానీ అంత కష్టపడి చేయాలని రైతులు పీసెన్సీ ఉండదు అన్నమాట, చేయలేరు. అంటే దీనికి మరి లచ్చిగాడితోటి పని ఉంది, లచ్చిగాడితో పని లేకుండా ఎలా అవుద్ది, ఖరీదెట్టి కొనుక్కోవాలి మరి మాన్యూర్ కట్టాను. కనుక ఇదంతా పక్కన పెట్టేస్తే ఫ్రెండ్స్, మీకు పామాయిల్ తోట వేయాలని ఉంది, మీ దగ్గర భూమి ఉంది అనుకుంటే కనుక మనకు ఫీల్డ్ మ్యాన్ సంప్రదిస్తే వాళ్ళు ఫ్యాక్టరీ యొక్క నర్సరీ ఉంటుందండి, ఆ నర్సరీలో మనకు మొక్కలు రాసి ఇస్తారు. దాన్ని బట్టి కూలోళ్ళని బట్టి కొన్ని మెజర్మెంట్లు పెట్టుకుని మొక్కలు వేస్తాము. గతంలో చెప్పాను, ఇందులో రెండు రకాలుగా వేస్తారయ్యా, చతురస్రం వేస్తారు, తర్వాత డైమండ్ వేత వేస్తారు అని చెప్పాను. డైమండ్ వేతకు మాత్రం పొరపాటున వెళ్ళొద్దండి, వేస్తారు కానీ వెళ్ళొద్దు. అలాగే ఈ ఎవరెవరిని కూలోళ్ళని పురమాయిస్తారు, ఆ కూలోళ్ళని కూడా వదిలేయండి. మనం సొంతంగా మొక్క వేసే కానీ చెప్తాను. మొక్కలు ఏ విధంగా మనకు దొరుకుతాయండి అంటే ఫ్యాక్టరీ వారి నర్సరీ ద్వారా మనకి రేటు పెట్టి కొనుక్కోవాలి, లేదా అప్పుడప్పుడు ఫ్రీగా ఇస్తూ ఉంటారు. ఫ్రీగా ఎందుకు ఇస్తారు? వాళ్ళు ఏం ఊరికనే ఇవ్వరండి, మనకి central government state government subsidy ఇస్తుంది అన్నమాట. ఆ సబ్సిడీ ఇచ్చినప్పుడు ఆ డబ్బులు మనకి డైరెక్ట్గా నొరే బాబు నువ్వు సబ్సిడీ తీసేసుకోరా అని ఇచ్చారండి, కంపెనీ వాళ్ళకి ఇస్తారు. అప్పుడు ఆ కంపెనీ వాళ్ళు ఆ డబ్బులు ఏం చేస్తారంటే మొక్కల కింద జమ చేసుకుని మనకి ఉచితంగా ఇస్తారు.
ఏమండి, అది ఎన్ని నెలల మొక్కిస్తారు? కరెక్ట్గా పన్నెండు నెలలు పెంచిన తర్వాత పన్నెండు నెలల మొక్కిస్తారండి. ఈ సైజులో ఉంటుంది. ఏమండి, అంటే మన మోకాల మీద ఎత్తు, నడుము ఎత్తు, నడుము కంటే కొంచెం కిందకే అలాగా మూ రెండున్నర నుంచి మూడు అడుగులు ఎత్తులో మొక్కిస్తారు. ఇస్తే ఆ పన్నెండు నెలల మొక్కనే తీసుకొచ్చి మనం చేలో నాటిన తర్వాత, చతురస్రం దాన్ని నాటిన తర్వాత అది దగ్గర దగ్గర రెండున్నర దాటి మూడో సంవత్సరానికల్లా మనకి కాపుకి వచ్చేది. ఎందుకంటే ఇప్పుడు గతంలోనూ ఏ దేశవాళీ విత్తనాలు ఇచ్చేవారు, ఇప్పుడు hybrid Thailand variety, Malaysian variety అని రెండు రకాల వెరైటీలు వస్తున్నాయి. ఈ అతి తక్కువ రోజుల్లో అంటే మూడు సంవత్సరాల కాలంలో కాసేస్తాయి. దేశవాళీ అయితే ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు పట్టిందండి పర్ఫెక్ట్ ఈల్డింగ్ రావాలంటే. అప్పుడు ఇప్పుడు ఏంటంటే రెండున్నర నుంచి మూడు సంవత్సరాలు ఖచ్చితంగా మనం ఈల్డింగ్ పుడుతూ స్టార్ట్ చేయొచ్చు అన్నమాట. సరే, అది పక్కన పెడితే ఏదో కొత్త కొత్త దిగుతూ ఉంటే చెంబుల్లాగా తెపళాలాగా దిగుతూ ఉంటే వాటిని పట్టుకెళ్ళి మనం ఫ్యాక్టరీకి వేసుకుంటాం. సరే, ఇదంతా బాగానే ఉందిరా అనుకుంటే మందుల యాజమాన్యం అంటే సూపరు, పొటాషు, తర్వాత మెగ్నీషియం, బోరాను ఇలాగా రకరకాల వాళ్ళు ఇస్తూ ఉంటారు. మందుల్లో కూడా అడ్వాన్స్డ్గా ఫ్యాక్టరీ వాళ్ళు మందులు ఇస్తారండి, మనకి ఎరువులు ఇస్తారు. అవి ఇదివరకు గతంలో ఫ్రీగా ఇచ్చేవారండి సబ్సిడీ కింద. ఇప్పుడు అవన్నీ తీసేసారండి. తీసేసి మనకి ఏంటంటే ఇప్పుడు ఎరువులు ఇస్తున్నారు, రెండు నెలల తర్వాత కట్ చేసుకుంటారు అనమాట. మనకు వచ్చి ఈల్డింగ్ని బట్టి ఈల్డింగ్ స్టార్ట్ అయ్యాక ఎరువులు ఇస్తూ ఉంటారు. గతంలో ఫస్ట్ నుంచి ఇచ్చేవారండి. ఈ ఏం చేస్తున్నారంటే రైతులు కూడా చీటింగ్ చేసేస్తారు కదండి. మరి కూతకే కతకి కకృతిపడి ఏం చేసేవారు, పామాయిల్ తోట వేస్తాం, పట్టుకెళ్ళి ఊడిపిసేను కౌలు చేను చేస్తాం, ఆ ఊడిపిసేలకి ఏమో ఫ్రీగా వచ్చింది కదండి, ఆ మందు వేసి అక్కడ పండించుకుంటాం, అలా చేసేవారు. తర్వాత ఇవన్నీ తెలిసిపోయి కొన్ని గవర్నమెంట్లు మారి ఈ సబ్సిడీలు తీసేయండి అని తీసేశారు. మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నారండి. అదే ఈల్డింగ్ స్టార్ట్ అయిన తర్వాత మనకి రెండు నెలలకి రాస్తారు, ఇస్తారు, బాగానే ఉంది ఇది అంతాను. కానీ మొక్కకి దిగుబడి ఎంత వస్తుందిరా దాని లైఫ్ జీవితకాలంలో అంటే, జీవితకాలంలో ఎనిమిది నుంచి పది టన్నులు రావచ్చు, పన్నెండు టన్నులు రావచ్చు ఒక మొక్క జీవితకాలంలోను. ఏమంటే ఇంతకీ మొక్క జీవితకాలం ఎంత అంటే, నేను వేరు వేరు వీడియోల్లో చూశాను, చాలామంది చెప్తున్నారు ముప్పై ఐదు అండి, ముప్పై అండి, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు అని చెప్తున్నారు. అంత ఒట్టి మాట అండి. యాభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉండదండి. ఉన్నా కూడా మనం కొయ్యలేమండి, అంత కా ఈల్డింగ్ రాదు, అది వేస్ట్, శుద్ధ ఒట్టి మాట. పర్ఫెక్ట్గా అంటే ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలండి. మా అంటే పాతిక సంవత్సరాలండి, పాతిక సంవత్సరాలు అంతే దాని లైఫ్. పాతిక సంవత్సరాల తర్వాత దాన్ని డిస్పోజ్ చేసుకుని మళ్ళీ ఫ్రెష్గా వేసుకోవచ్చు, లేకపోతే కోకో వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు, ఇంకోటి ఏదైనా పడవచ్చు. కానీ పామాయిల్ మొక్కల జీవితకాలం పాతిక సంవత్సరాలు వేసుకోండి మీరు. రఫ్గా పాతిక సంవత్సరాలు, ఇరవై రెండు నుంచి పాతిక మధ్యలో మీరు ఎప్పుడైనా తీసేయచ్చు. మనకే అసలు పామాయిల్ తోట ఎందుకు వేయాలరా అని ఒక ఆలోచన వస్తుందండి మనకి. ఏమంటే పామాయిల్ తోట అసలు ఎందుకు వేయాలరా అని ఆలోచన వస్తుంది. పామాయిల్ తోట వేయడం వల్ల ఎటువంటి నష్టాలు లేవండి. పామాయిల్ తోట వేసుకోవచ్చు. నేను చెప్పిన పద్ధతిలో వేయండి, చతురస్రం బాగా పని అవుద్ది. తర్వాత ఇంటర్ కల్టివేషన్ కూడా మనం చేసుకోవచ్చు, అది కూడా ప్రాఫిటేనండి. పామాయిల్ తోటను మాత్రం వేసే వేయకూడదు అనే మాట అపోహను మన మనసులో తీసేయండి. పామాయిల్ తోట వేయండి, లాభపడతారు. సరే, పామాయిల్ తోట వేయడం వల్ల రేట్ ఎంత ఉందిరా అని అడుగుతున్నారు కొందరు మిత్రులు. అక్కడికే వస్తున్నా. ఏంటంటే రేటు గతంలోనండి, గతంలోనూ అది ఆరు వేల నుంచి అలా స్టార్ట్ అయ్యి గ్రాడ్యువల్గా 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 పెరుక్కుంటూ పెరుక్కుంటూ లాస్ట్ ఇయరు ఇరవై ఒక్క వెయ్యి దాకా వెళ్ళి తుపుక్కుని మళ్ళీ కిందకి దిగిపోయి ఎక్కడికి వచ్చింది పన్నెండు వేలకి, పన్నెండు వేలు కాడ వచ్చింది, ఎకరంగా ఆగిందండి లాస్ట్ ఇయర్ వరకు. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ పన్నెండు వేల నుంచి అలాగ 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 పెరుక్కుంటూ ఇరవై ఒక వెయ్యి దాకా వెళ్ళిందండి. మళ్ళీ వచ్చి ఇరవై వేల ఇరవై వేలు కాడ ఇరవై వేల చిల్లర పై చిలుకు కింద అలా బ్యాలెన్స్ అయ్యి అక్కడ ఉంది. సరే, దీని మీద స్టేట్ మన తెలంగాణ గవర్నమెంట్ కానీ ఆంధ్ర గవర్నమెంట్ కానీ ఒక రేటు ఫిక్స్ చేయాలని చెప్పేసి మన గవర్నమెంట్ తోటి అడుగుతున్నారు, పోరాడుతున్నారు. సరే, బాగానే ఉంది. ఈ ఆయిల్ ఫాములో మనకి పామాయిల్ వేయడం వల్ల ఈ రేటు అనేది కరెక్ట్గా లేదు అని చెప్పి చాలామంది ఆలోచిస్తున్నారు. కొంచెం రేటు కాడ వెనక ముందు ఆడుతున్నారండి. ఇంకా చాలా కల్టివేషన్ చేయొచ్చు. ఎందుకు రేట్ అనేది స్టెబిలిటీగా పర్వాలేదండి. మినిమం రేటు పదిహేను పదహారు వేలు తగ్గకుండా ఉంటే కళ్ళు మూసుకుని ప్రతి ఒక్కళ్ళు పామాయిల్ తోట వేయొచ్చు అనేది నా గుడ్ సజెషన్. పదిహేను పదహారు వేలు, ఇరవై వేలు అత్యాశకు పోవద్దండి. పద్దెనిమిది వేలు ఉంటుంది, ఇరవై వేలు ఉంటుంది, ఇరవై పైన ఉంటుంది, పాతిక వేలు వస్తుంది, అలాంటివి వద్దండి మనకి. పదిహేను నుంచి పదహారు వేలు ఉంటే చాలండి. సరే, దేవుడి దయవల్ల మనకి మార్కెట్ రేటు ఉండి మనకు కలిస్తే ఇంక అంతకంటే ఏం చూస్తాం, ఆనందమే కదా. పది రూపాయలు వచ్చిందంటే ఎవరికైనా ఆనందమే. ఇందుకే ఆయిల్ కొరత ఎలా ఉంది అంటే అంతర్జాతీయ మార్కెట్లో మనం లెక్కేసుకోవాలండి. అంతర్జాతీయ మార్కెట్లో ఆయిల్ కొరత చాలా విపరీతంగా ఉందండి. మనం మనకి పామాయిల్ పండిస్తూ కల్టివేషన్ మనం దేశంలో చేస్తున్నా కూడా మనకి ఆయిల్ చాలక బయట దేశాల మీద ఆధారపడేవాళ్ళం అండి. ఏది సింగపూర్, మలేషియా, థాయిలాండ్ ఈ దేశాల నుంచి దిగుమతి చేసుకునేవాళ్ళు మనకు చాలక. అప్పుడు ఏమవుతుందంటే మనకి రేటు తగ్గిపోయేది. ఏ మనం చాలక బయట నుంచి కొంటున్నాం కాబట్టి అక్కడి నుంచి వస్తుంది కాబట్టి మనకి రేటు తగ్గిపోయేది. ఎందుకంటే కొంచెం చవకగా వస్తుందనే లెక్క అన్నమాట. ఈ ట్యాక్స్లు గట్టా కట్టి తెస్తున్నారు కదా మరి అక్కడి నుంచి. కనుక ఇప్పుడు మోడీ గారు పుణ్యమా అని చెప్పేసి ఈ మధ్య పన్నెండు వేల నుంచి రేటు పెరగడానికి కారణం ఏంటంటే మోడీ గారు అరే మన దేశంలోనే పండించుకుని మనమే తినాలి, మనకి ఎక్కువైతే బయట వాళ్ళకి అమ్ముకుందాం అనే ఒక మంచి సదుద్దేశంతో ఏం చేశారంటే బయట నుంచి ఇంపోర్ట్ చేసుకునే వ్యవ పద్ధతి ఏదైతే ఉందో దాన్ని బంద్ చేసేయండి రా బాయ్, దాన్ని బంద్ చేసేసి చక్కగాను మన దేశంలోనే మనం సరిపెట్టుకుందాము అని చెప్పేసి ఎప్పుడైతే బంద్ చేసేసారో ట్యాక్స్ లేదు, మన దేశంలో పండుతుంది మరి ట్యాక్స్ లేదు కదా. కనుక చక్కగా ఏమైందంటే రేటు పెరగడం మొదలెట్టింది గ్రాడ్యువల్గా. అయితే కేంద్ర ప్రభుత్వం కూడా మంచి దూరదృష్టితో ఆలోచించి మనం రైతులకి పుషప్ ఇవ్వాలని స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ రెండూ కూడాను రైతులకు పుషప్ ఇవ్వాలని ఒక రేటుకి డిస్కషన్ జరుగుతుంది. అది ఎంతవరకు వస్తుందో మా వెల్ అండ్ గుడ్. అయితే మీ ఆలోచన పామాయిల్ తోట వేయకూడదు అనే ఆలోచన మాత్రం తీసేసి పామాయిల్ తోట వేయండి, చాలా మంచిది. అరే దేశమంతా పామాయిల్ తోటలు వేసేస్తే మనకి రే రేటు తగ్గిపోద్దేమో రేపు పొద్దున్న వేసింది వృధా అయిపోద్ది అనే అపోహను కూడా తీసేయండి. ఎందుకంటే మనకి విపరీతమైన ఆయిల్ వాంటెడ్ ఉందన్నమాట. కనుక పామాయిల్ చాలా స్వచ్ఛమైన స్వచ్ఛందమైన ఆయిల్ అన్నమాట. కనుక దాన్ని మనం పండించవచ్చు. దానికి రేట్ ఎప్పుడు మినిమం రేట్ ఉంటానే ఉంటుంది. ఫ్రెండ్స్ చూశారు కదా palm-oil cultivation చేయాల్సిన పద్ధతి. ఫ్రెండ్స్, నేను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల వేరే రైతు ఎవరు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు చేయకూడదు అని చెప్పేసి palm-oil cultivation యొక్క అనుభవాన్ని ఒక పాఠంలా రంగరించి మీకు వీడియో చేస్తున్నాను. ఇది నచ్చింది అనుకోండి, అనుసరించండి. ఇది సత్యం అనిపిస్తే ఆదరించండి. ఏమండి ఫ్రెండ్స్, palm-oil cultivation వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? అదేనండి తెగుళ్ళు. palm-oil cultivation ఏమేమి తెగుళ్ళు వస్తాయి, వాటికి చేయాల్సిన సస్యరక్షణ ఏంటి, ఏ ఎరువులు వాడాలి, ఏ పురుగు మందులు వాడాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మళ్ళీ మరొక వీడియోలో చక్కగా నిక్షిప్తం చేసి మళ్ళీ మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ రాసి, ఏమంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ దాసరి.